Hi everyone, welcome to SL Millennium Properties. ఇప్పుడు మేము ముందుకు brand new 3BHK flats వచ్చామండి. ఫ్లోర్కి వచ్చేసి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. సో ఈ అపార్ట్మెంట్ మనకి కార్నర్లో ఉంటుందండి. సో చుట్టూ చూడొచ్చండి, 2-way road ఉంటుంది. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రాజెక్ట్కి సంబంధించిన డైరెక్ట్ కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము. అండ్ ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మీకు వీడియో డిస్క్రిప్షన్లోనే ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఇప్పుడు మనం పార్కింగ్ ఏరియాని కవర్ చేస్తున్నాం, చూడొచ్చు. ఈ ప్రాజెక్ట్ లొకేషన్ వచ్చేసి మనకి బాచుపల్లి అండి. బాచుపల్లిలో కేఆర్సీ కాలనీలో ఉంటుంది. ల్యాండ్ మార్క్ చూసుకున్నట్టయితే సిల్వర్ ఓక్ స్కూల్ అండి. సిల్వర్ ఓక్ స్కూల్కి బ్యాక్ సైడ్ ఏరియాలో ఉంటుందండి ఇది. సో ఈ project location and contact details మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. సో గూగుల్ మ్యాప్స్ పిన్ కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము. సో మీకు కనుక ప్రాజెక్ట్ నచ్చినట్టయితే డైరెక్ట్గా ప్రాజెక్ట్ వాళ్ళకి కాల్ చేయొచ్చండి. అండ్ మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. సో ఇందులో మనం ఒక 3BHK ఫ్లాట్ని అయితే కవర్ చేస్తున్నామండి. ఫ్లోర్కి వచ్చేసి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. అండ్ ఎవరైతే బాచుపల్లిలో ఫ్లాట్స్ చూస్తున్న వాళ్ళైతే, ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ చూస్తున్న వాళ్ళైతే వీడియోకి రెస్పాండ్ అవ్వండి. Brand new 3BHK flats అండి ఇవి. సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్లో మాత్రమే అవైలబుల్గా ఉంది. అండ్ ఫేసింగ్ చూసుకున్నట్టయితే మనకి ఇందులో ఈస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్లో అవైలబుల్గా ఉంటుందండి ఫ్లాట్స్. సో ఇది ఒక HMDA approvals construction చేశారు. సో ఈ ఫ్లాట్ సైజ్ చూసుకున్నట్టయితే మనకి 1896 SFT అండి. సో వెంటిలేషన్ చూడొచ్చండి మీరు.
బ్రాండ్ న్యూ ఫ్లాట్స్ అండి, రెడీ టు మూవ్ ఇన్ అండి. ఈ వీడియోలో మనం బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన డైరెక్ట్ కాంటాక్ట్ డీటెయిల్స్ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ ఫుల్ వీడియో లింక్ కూడా మనం కింద ప్రొవైడ్ చేస్తున్నామండి. మీకు కనుక ప్రాపర్టీ నచ్చినట్లయితే డైరెక్ట్గా ప్రాజెక్ట్ వాళ్ళకి కాల్ చేయొచ్చండి. అండ్ మధ్యలో ఎటువంటి మీడియేటింగ్ కమిషన్ అయితే ఛార్జెస్ అయితే ఉండవు. Thank you అండి, thank you so much.